ఆర్ఎస్ బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన collection.
Welcome to iDream. నా పేరు లుంబిని. మేజర్ health కన్సర్న్స్ ని అడ్రస్ చేయడానికి ఒక ప్రాపర్ సొల్యూషన్స్ మనకు అందించడానికి ఈ రోజు మనతో పాటు హోమియోపతి డాక్టర్ భరద్వాజ్ గారు. Let's talk to him. Hello sir.
Hi అండి.
సార్, సోరియాసిస్ మో మోచేతి మీద లేదంటే మోకాళ్ళ మీద, స్కాల్ప్ మీద ఆ Redness రావడము, ఇచ్చి అనిపించడము, ఇవన్నీ ఉంటాయి కదా.
Right. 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 Right.
సో బేసిక్గా మెయిన్ రీజన్స్ ఏముంటాయి దీనికి అండ్ ఎలాంటి వాళ్ళలో ఎక్కువగా వస్తుంటాయి?
రైట్. సోరియాసిస్ అంటే అండి, మనం కొంతమందికి చూస్తుంటాము. స్కిన్ పొలుసులు పొలుసుల్లాగా ఊడిపోతుంది. చాప పొలుసులు ఎలా ఉంటే అలా ఊడిపోతుంది అంటాం. దాన్ని మనం సోరియాసిస్ అంటాం అనమాట. సోరియాసిస్ అన్ దానికి మెయిన్ రీజన్ అసలు ఎందుకు వస్తుంది అంటే దాన్ని మనం ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటాం.
ఓకే.
సో మన ఇమ్యూనిటీ అనేది ఏదన్నా ఒక వైరస్ కానీ, ఒక బ్యాక్టీరియా కానీ, ఒక ఫంగస్ కానీ, లేకపోతే ఒక ఆల్గే కానీ, లేకపోతే ఒక ప్రోటోజోవన్ కానీ, లేకపోతే ఒక పారాసైట్ కానీ బయట నుంచి లోపలికి వచ్చింది అనుకోండి, దాన్ని మన ఇమ్యూన్ సిస్టమ్ అటాక్ చేసి చంపేయాలి.
ఓకే.
రైట్? అది కరెక్ట్ ఇమ్యూన్ సిస్టమ్. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మన ఇమ్యూన్ సిస్టము మన బాడీ మంచి సెల్స్ని, అంటే మన బాడీలో ఉండే సెల్స్ని ఒక ఫారిన్ బాడీ అనుకొని దాన్ని చంపడం మొదలు పెడుతుంది అనమాట. దాన్ని ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటాం.
ఓకే.
సో మనకు ఈ సోరియాసిస్లో ఏమవుతుందంటే మనకు స్కిన్లో త్రీ లేయర్స్ ఉంటాయి. పైన లేయర్ని ఎపిడర్మిస్ అంటాం, మధ్యలో లేయర్ని డర్మిస్ అంటాం, కింద లేయర్ని హైపోడర్మిస్ అంటాం.
ఓకే.
ఈ ఎపిడర్మిస్ లేయర్లో మళ్ళీ డిఫరెంట్ లేయర్స్ ఉంటాయి. దాంట్లో లాస్ట్ లేయర్లో మనము కెర కెరాటిన్ లేయర్ అంటాం అనమాట. సో కెరటినోసైట్స్ అంటాం అనమాట. ఈ కెరటినోసైట్స్ని ఏం చేస్తుందంటే దాన్ని అటాక్ చేస్తుంది మన ఇమ్యూన్ సిస్టమ్. ఎప్పుడైతే ఆ కెరటినోసైట్స్ని అటాక్ చేస్తుందో ఈ కెరటినోసైట్స్ అనేవి ప్రొలిఫరేట్ అవుతాయి, అంటే వెంట వెంటనే రీప్రొడ్యూస్ అవుతాయి. Twenty seven twenty one days ఉండాల్సిన సైకిల్. సో మనకు ఒక కెరటినోసైట్ పుట్టి అది బయటికి వచ్చి పడిపోతుంది అనమాట. సో మనకు స్కిన్ ఎప్పుడు షెడ్ అవుతూనే ఉంటుంది, రైట్? సో అది ఎప్పుడు జరగాలంటే ఆ స్కిన్ అనేది ట్వంటీ వన్ డేస్కి బయటకు వచ్చి స్కిన్ సెల్ అనేది పడిపోవాలి.
ఓకే.
ఈ కండిషన్లో ఏమవుతుందంటే within three to four days అవి మే పైకి వచ్చేస్తుంటాయి. సో అంత ఫాస్ట్గా వస్తుంటాయి కాబట్టి షెడ్డింగ్ అనేది ఎక్కువ జరగదు. సో అదే మనకు లేయర్ లేయర్ ఏదైతే మనకు స్కేల్స్ లాగా అయిపోతుంది అనమాట.
ఓకే.
దాన్నే మనము సోరియాసిస్ అంటాం. బేసిక్గా ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అనమాట.
ఓకే. సో అది ఎక్స్టర్నల్ కాబట్టి కొంతమంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు కదా.
రైట్.
సో ఏమవుతుంది సార్ నెగ్లెక్ట్ చేస్తే?
అవును. సి సోరియాసిస్ అనేది చాలామంది అనుకుంటారు అదేంటంటే స్కిన్ డిసీజ్ మాత్రమే, ఏముందిలే స్కిన్ పైన కొంచెం సరిగా కనపడదు. <clears throat> కొంతమంది సీరియస్ తీసుకుంటారు. వాళ్ళకి చిన్న ప్రాబ్లం స్కిన్ ఉన్నా కూడా వాళ్ళు చాలా జాగ్రత్త పడతారు అనమాట. కొంతమంది ఏంటంటే నెగ్లెక్ట్ చేస్తారు, ఈ స్కిన్నే కదా, స్కిన్ ఏముంది, జస్ట్ నేను ఏదైనా వేసి కవర్ చేసుకుంటాను, లేకపోతే ఒక స్టెరాయిడ్ అట్లా పూసుకుంటానని చేస్తారనమాట.
నెగ్లెక్ట్ చేస్తారు.
<clears throat> So మెయిన్గా వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ సోరియాసిస్ అనేది ఈరోజు మీకు ఒక స్కిన్ సెల్ని ఫారిన్ బాడీ లాగా ఐడెంటిఫై చేస్తుంది.
ఓకే.
ఈరోజు స్కిన్ సెల్ని ఫారిన్ బాడీ బాడీ లాగా ఐడెంటిఫై చేసింది, రేపు మేజర్ సెల్స్ మేబీ మీ బ్లడ్ను ఒక ఫారిన్ బాడీ లాగా ఐడెంటిఫై చేసి చంపడం మొదలు పెట్టచ్చు, మీ కిడ్నీని చంపడం మొదలు పెట్టచ్చు, మీ ఇంటెస్టైన్ని చంపడం మొదలు పెట్టచ్చు, మీ లివర్ని చంపడం మొదలు పెట్టచ్చు, మీ బ్రెయిన్ని చంపడం మొదలు పెట్టచ్చు.
Okay okay
సో వీళ్ళు జాగ్రత్తగా ఉండాల్సింది ఏంటంటే రెగ్యులర్గా ఎందుకు టెస్టులు చేయించుకోవాలంటే, సో మా ఇమ్యూన్ సిస్టమ్ కిడ్నీని ఏమన్నా అటాక్ చేస్తుందా, లివర్ని ఏమన్నా అటాక్ చేస్తుందా, బ్లడ్ని అటాక్, పర్నీషియస్ అనీమియా అంటామన్నమాట. ఎప్పుడైతే ఇంటెస్టైన్ అటాక్ చేస్తుందో కాన్స్ డిసీజ్ అంటామన్నమాట. సో ఈ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ వేరేగా సీరియస్ ప్రాబ్లమ్స్ని తెస్తున్నాయనేది చాలా జాగ్రత్తగా ఉండాలి.
okay
so అంతేకాకుండా ఈ సోరియాసిస్ కనుక పదేళ్ళు ఉండిందంటే, మనం వంద సోరియాసిస్ పేషెంట్లను తీసుకున్నాం, ఒక టెన్ ఇయర్స్ తర్వాత ఏమవుతుందంటే వీళ్ళల్లో కొంతమందిలో ten to twenty percent of the పీపుల్లో more serious form of psoriasis, మనం ఏమంటామంటే సోరియాటిక్ ఆర్థరైటిస్ అంటాం అనమాట. ఈ సోరియాటిక్ ఆర్థరైటిస్ అనేది ఎంత డేంజర్ అంటే, నేను కొన్ని కేసెస్ చూశాను, ఈ బోన్స్ అన్నీ డ్యామేజ్ అయిపోయి ఇంత పెద్దగా ఉండాల్సిన వేలు ఇంత అయిపోతుంది, చిన్నగా అయిపోతున్నాడు.
ఓకే
దాన్ని severe form of psoriatic arthritis, అది life థ్రెటనింగ్ కండిషన్ కూడా అనమాట. సో ఇవన్నిటికీ పోకుండా ఉండాలంటే సోరియాసిస్ వచ్చిన వెంటనే treatment అనేది, హోమియోపతిక్ treatment అనేది చాలా అవసరం.
ఓకే డెఫినెట్లీ. అండ్ హోమియోపతి treatment లో ఎలాంటి అడ్వాంటేజెస్ ఉంటాయి సార్?
రైట్. సో వేరే సిస్టమ్ ఆఫ్ మెడిసిన్లో కంటే ఏదన్నా కొన్ని డిసీజెస్లో హోమియోపతికి మంచి అడ్వాంటేజ్ ఉందన్నమాట. దాంట్లో వన్ ఆఫ్ the diseases వచ్చి మనము సోరియాసిస్. ఎందుకంటే ఈ సోరియాసిస్కి అలోపతిలో పర్మనెంట్ క్యూర్ అనేది లేదు.
ఓకే.
సో టెంపరీ రిలీఫ్ ఇస్తారు. దేంతో? ఇమ్యూనో సప్రెసెంట్స్ ఇచ్చి, ఇమ్యూనో సప్రెసెంట్స్ అంటే ఈ స్టెరాయిడ్స్ ద్వారా కొంచెం రిలీఫ్ ఇస్తారు అంతే.
ఓకే.
బట్ ఎప్పుడైతే ఆ స్టెరాయిడ్స్ స్టాప్ చేస్తారో అంతకంటే ఎక్కువ వస్తుంది. స్టెరాయిడ్ అనేది ఒక స్ప్రింగ్ని అదింపట్టినట్లే అనమాట. మీ సోరియాసిస్కి మీరు స్టెరాయిడ్ ఇస్తే స్ప్రింగ్ లాగా అదింపట్టినట్టు. ఎప్పుడైతే ఆ స్టెరాయిడ్ తీసేస్తారో ఇంకా ఎక్కువ రీబౌండ్ అవుతుంది అనమాట.
Okay.
అంటే చిన్నగా ఉన్నది పెద్దగా రావడం, ఒక్క ప్లేస్లో ఉన్నది మల్టీ ప్లే మల్ మల్టిపుల్ ప్లేసెస్లో రావడం, చిన్న ఇచ్చింగే ఉండడం, ఎప్పుడు దురద, తర్వాత పెయిన్, రెడ్నెస్, Swelling ఇవన్నీ రావడం, కొత్త కొత్త సిమ్టమ్స్ రావడం, ఇవన్నీ జరుగుతాయి అన్నమాట.
Okay.
అంటే ఇంటెన్సిటీ పెరిగిపోతుంది, ఫ్రీక్వెన్సీ పెరిగిపోతుంది, డ్యూరేషన్ పెరిగిపోతుంది, నంబర్ ఆఫ్ సిమ్టమ్స్ పెరిగిపోతాయి. సో ఇవన్నీ మనకు అలోపతిలో ఉన్న డిస్ డిసడ్వాంటేజెస్. బట్ హోమియోపతిలో ఏంటంటే మనము రూట్ కాజ్ నుంచి క్లియర్ చేసుకునే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది.
Okay.
అంటే కంప్లీట్గా క్యూర్ చేసుకునే chance without side effect. For example నాకు ఒక హండ్రెడ్ సోరియాసిస్ కేసెస్ వచ్చాయనుకోండి, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ the కేసెస్కి కంప్లీట్గా తగ్గిపోతుంది, మళ్ళీ ఫ్యూచర్లో రాదనమాట. ఒక ట్వంటీ పర్సెంట్ ఆఫ్ the కేసెస్కి ఏమవుతుందంటే కంప్లీట్గా తగ్గుతుంది, మళ్ళీ ఫ్యూచర్లో వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
ఇంకొక ten twenty percent of the కేసెస్కి మనం రిలీఫ్ మాత్రమే ఇవ్వగలం. సో ఎప్పుడైతే మీరు హోమియోపతి మెడిసిన్ స్టాప్ చేస్తారో మళ్ళీ వస్తుంది ఒక twenty percent of the cases.
Okay okay
But సోరియాసిస్లో ఏంటంటే ఒక ten percent of the cases, వందలో ఒక పది మందికి ఏమవుతుందంటే మనం ఎంత treatment చేసినా వాళ్ళు రెస్పాండ్ కారనమాట. వాళ్ళని మనం అన్ఫార్చునేట్ పీపుల్ లాగా కన్సిడర్ చేసి వాళ్ళని మనం ఇంకేం చేయలేము అనమాట. వాళ్ళు స్టెరాయిడ్సే వాడాల్సి వస్తుంది. బట్ ఇది ఒక ten percent of the people. మనకు టెన్ కేసెస్లో సోరియాసిస్లో ఒక కేసు అనేది డెఫినెట్గా ఫెయిల్ అవుతుంది.
okay
So hundred percent success rate అనేది మనకు సోరియాసిస్లో ఉండదన్నమాట. బట్ ఏంటంటే సోరియాసిస్లో పేషెంట్ దేన్ని సక్సెస్ అనుకోవాలి అంటే స్టెరాయిడ్స్ వరకు పోకుండా కనుక మనం పేషెంట్స్ని కాపాడగలిగితే, అంటే వాళ్ళని సాటిస్ఫై చేసి వాళ్ళ వాళ్ళు సాటిస్ఫైడ్గా ఉండి స్టెరాయిడ్స్ వాడకుండా ఉంటే దాన్ని సక్సెస్ రేట్ కింద కన్సిడర్ చేయాలి. ఎందుకంటే ఈ స్టెరాయిడ్స్ వాడితే దానివల్ల లేని నష్టం అంటూ లేదు. బట్ వీళ్ళు కూడా మరీ అత్యాశకు పోకుండా నేను నా స్కిన్ ముందు ఎంత ఉండాలి అంత అలా అయిపోవాలి అని లేకుండా, సో స్టెరాయిడ్స్ని కనుక దూరం పెట్టగలిగితే సో వాళ్ళు సక్సెస్ అని మనం చెప్పుకుంటాం అన్నమాట.
okay done sir, thank you.
Thanks అండి.